శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి నూతన సంవత్సర శుభాకాంక్షలతో పాటు సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియపరుస్తూ మనం నూతన సంవత్సరంలో జనవరి నెల మాస ఫలితాలు తెలుసుకునే ముందు ముందుగా గ్రహాల యొక్క స్థితి గమనిద్దాం. ఈ నెల ప్రారంభంలో వృషభ రాశిలో గురుగ్రహ గమనం వక్ర గమనంలో ఇంచుమించుగా ఈ నెలంతా కూడా వక్ర గమనంలో సంచరించడం జరుగుతుంది. అలాగే కుజుడు వక్ర గమనంలో ఉంటూ జనవరి ఇరవయో తారీఖు వరకు కర్కాటక రాశిలో సంచరిస్తూ ఇరవయో తారీఖు నుంచి వక్ర గమనంలో మిథున రాశిలోకి ప్రవేశించడం జరుగుతూ ఉంటుంది టెక్నికల్గా. అలాగే ఆరో స్థానంలో కేతుగ్రహం, అష్టమ స్థానంలో మరి బుధగ్రహం అంటే వృశ్చిక రాశిలో బుధుడు సంచరిస్తూ జనవరి నాలుగో తారీఖున ధనుసు రాశిలోకి ప్రవేశించడం జరుగుతూ ఉంటుంది. ధనుసు రాశిలో సంచరిస్తున్నటువంటి రవి భగవానుడు జనవరి పద్నాలుగో తారీఖున మకర రాశిలోకి ప్రవేశించి మకర సంక్రమణం ఏర్పడడం జరుగుతూ ఉంది. కుంభరాశిలో శని భగవానుడు, శుక్రుడు కలిసి సంచరించడం జరుగుతుంది. అలాగే మరి మీనరాశిలో రాహు గ్రహం సంచరించడం జరుగుతుంది. ఇది ఈ వార గ్రహస్థితి. ఈ రాశుల యొక్క స్థితి గమనించినప్పుడు చాలా వరకు గ్రహాలు మంచి మిత్రస్థానాల్లోనూ ఉండడం వల్ల గ్రహాలు వారి వారి రాశిని బట్టి అనుకూల ప్రతికూల పరిస్థితులు ఇవ్వడం జరుగుతుంటుంది. అది వ్యక్తిగతంగా ఏ రాశికి ఆ రాశికి తెలుసుకున్నప్పుడు ఏ గ్రహం ఏ ఫలితం ఇస్తుందో అన్నది కొంత డీటెయిల్గా తెలుసుకుందాం. కానీ ప్రస్తుత గ్రహస్థితి ఈ విధంగా ఉండడం జరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి నెల మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి సింహరాశి వారికి ఈ నెల పద్నాలుగు వరకు సూర్య భగవానుడు ఐదో స్థానంలో సంచరించడం అన్నది జాతకుడి యొక్క సమయ స్ఫూర్తితో ఏ విషయాన్నైనా సాధించే విధంగా ఉండడం జరుగుతుంది. తనలో ఉన్నటువంటి టాలెంట్కి తగిన గుర్తింపు రావడం కూడా జరుగుతూ ఉంటుంది. అయితే జనవరి పద్నాలుగు తర్వాత ఆరవ స్థానంలోకి రవి ప్రవేశం అన్నది ఈ సింహరాశి వారికి విజయ అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. చాలా కాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి విరోధులు, ప్రత్యర్థులు వారిపై మీరు విజయం సాధించి వారు మీకు అనుకూలంగా రావడం జరుగుతుంటుంది. అంటే ఈ సమయంలో మీకు మీ యొక్క శత్రువులు మీకు మిత్రులుగా మారి మీ అభివృద్ధికి కారణం అవడం జరుగుతూ ఉంటుంది. మళ్ళా వాళ్ళు మీతో పరిచయాన్ని పెంచుకొని మీ నుంచి పొందవలసినటువంటి లాభాన్ని పొందుతూ ఉంటారు. ఇక్కడ మీరు కూడా ఏదైనా ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నా, ఇంటర్వ్యూ అటెండ్ అవ్వాల్సి ఉన్నా, అలాగే ఏదన్నా కోర్టు సమస్యలు, పోలీస్ స్టేషన్లో చికాకులు ఉన్నా కూడా మీరు విజయం సాధించే అవకాశం ఉంది. బట్ ఏదైనా ప్రభుత్వ లావాదేవీలు మీకు అనుకూలంగా ఉంటాయి. ప్రభుత్వంతో ఏర్పడుతున్నటువంటి విరోధాలు మీకు సామరస్యంగా పరిష్కరించబడతాయి. అలాగే ఇంట బయట మీరు చక్కగా విజయాన్ని సాధిస్తూ మీరు నేచురల్గా మీ ఉన్నటువంటి సక్సెస్ పొందడం జరుగుతూ ఉంటుంది. చాలా వరకు ఎక్కడికి వెళ్ళినా కూడా గౌరవాన్ని, సంతోషాన్ని, ఆనందాన్ని పొందే విధంగా ఈ రవి భగవానుడు మీకు జనవరి పద్నాలుగు తర్వాత అనుకూలించడం జరుగుతుంది. అలాగే ఇంకొక యోగకారకుడైనటువంటి కుజుడు మనకి చతుర్థ భాగ్యాధిపతిగా వ్యయస్థాన సంచారం అన్నది ఈ సమయంలో మీరు ఏదైనా స్థిరాస్తి అమ్మే ప్రయత్నం చేస్తున్నా, లేదా ఒక చోట స్థిరాస్తి అమ్మి వేరే చోట కొనడానికి ప్రయత్నం చేస్తున్నా హండ్రెడ్ పర్సెంట్ అవి మీకు సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. గతంలో మీరు విక్రయిద్దాం అనుకొని మధ్యలో ఆగిపోయినటువంటి స్థిరాస్తి ఈ సమయంలో మీరు అనుకున్న దానికన్నా ఎక్కువ ధనంతో ఆ స్థిరాస్తి అమ్ముడు పోయే అవకాశం ఉంది. అలాగే ఈ విషయంలో మీరు కొంతవరకు ధనాన్ని మీ యొక్క గృహ అభివృద్ధి కొరకు కానీ, పుణ్య కార్యక్రమాలకు కానీ, విదేశ ప్రయాణాలకు కానీ, లేదంటే విదేశంలో ఏదైనా స్థిరాస్తి కొనుక్కునే ప్రయత్నంలో ఇది చాలా వరకు ఆ ధనాన్ని ఇన్వెస్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా ఒక చోట అమ్మడం, వేరే చోట కొనడం జరుగుతూ ఉంటుంది. భూముల మీద, స్థిరాస్తుల మీద ఆదాయం కూడా ఈ సమయంలో రావడం జరుగుతుంది. ఇంకా ఈ బెటర్ రిజల్ట్ ఏంటంటే జనవరి ఇరవై తర్వాత కుజుడు వక్రగమనంతో లాభస్థానంలోకి వెళ్ళడం జరుగుతుంది. అది ఇంకా మీకు ఇప్పటికన్నా భూముల యొక్క ధరలు పెరగడం వల్ల మీకు మీ యొక్క స్థిరాస్తి వాల్యూ కూడా పెరగడం వల్ల మార్కెట్లో మీ యొక్క వాల్యూ కూడా పెరుగుతూ ఉంటుంది. ఇది ముఖ్యంగా ఏంటంటే ఈ గ్రహస్థితి రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి, స్థిరాస్తి వ్యాపారంలో ఉన్న వాళ్ళకి చాలా వరకు మంచి ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇది అనుకూలంగా ఉన్నప్పటికి కూడా మరి ఇంచుమించుగా మనకి ఈ నెల ప్రారంభం నుంచి ఇరవయో తారీఖు వరకు కూడా సింహరాశి వారికి ఏమైందంటే రెండు వైపులా పాపగ్రహాల సంచారం మొదలైంది. అంటే కుటుంబ స్థానంలో కేతువు, వ్యయస్థానంలో కుజుడు, ఈ రెండు కూడా పాపకర్తరి యోగం ఏర్పడడం వల్ల జాతకుడు ఎంత ప్రయత్నం చేసినా అతి కష్టం మీద అనుకున్న కార్యక్రమాలు నెరవేరుతుంటాయి. ఏదో కారణాల వల్ల జాతకుడు కొంతకాలం పాటు ఇతర రాష్ట్రం కానీ ఇతర దేశం కానీ కొంతవరకు అజ్ఞాతంలోకి వెళ్ళడం కానీ జరిగే అవకాశాలు ఉన్నాయి. అంటే ఇది ఒక విధమైన మంచి యోగం కాదన్నమాట. ఇది జాతకుడిని కొద్దిగా అప్రతిష్ట పాలు చేయడం కానీ ఇబ్బంది పెట్టడం జరుగుతూ ఉంటుంది. అలాగే మరి రాశి పైన సప్తమంలో ఉన్నటువంటి శని భగవానుడు కూడా వీక్షించడం వల్ల జాతకుడి మీద ఏదో ఒక నింద నేరారోపణ లాంటివి జరిగే అవకాశం ఉంది. అలాగే అనారోగ్య సమస్యలతో ఉన్న వాళ్ళకి ఈ గ్రహస్థితి చాలా వరకు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. తప్పని పరిస్థితుల్లో కొంతవరకు ఏమన్నా హెల్త్ ప్రాబ్లమ్స్తో ఉన్నవారు ముందుగానే తగు విధంగా వైద్య పరీక్షలు చేసుకొని జాగ్రత్త తీసుకుంటే మంచిది తప్ప లేనిచో ఏదో విధంగా హెల్త్ పరమైనటువంటి ఇబ్బందులు సడన్గా రావడం, హాస్పిటలైజేషన్ అవ్వడం ఇలాంటివి కూడా జరిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి తగు జాగ్రత్త వహిస్తే చాలా అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. ఇక మనకి శుక్రుడు దశమ తృతీయాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు సప్తమ స్థానంలో శని భగవానుతో కలిగటం వలన ఉద్యోగంలో మార్పు కొరకు ఏమైనా ప్రయత్నం చేస్తుంటే వారికి ఉద్యోగంలో మార్పు వచ్చే అవకాశం ఉంది. అలాగే వైవాహిక జీవితంలో ఉన్నటువంటి సమస్యలు ఏవైనా ఉంటే అవి పరిష్కరించే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి ఈ యొక్క గ్రహస్థితి చాలా అనుకూలించే విధంగా ఉంది. వాళ్ళ యొక్క ఉద్యోగ ప్రయత్నాలు ఫలించడం కానీ, అలాగే ఏంటంటే ఏదైనా వివాహ ప్రయత్నాలు ఫలించడం, ఇవన్నీ కూడా శుక్రుడు శని కలయిక వల్ల ఈ కుటుంబంలో అంటే ఎవరైతే సింహరాశిలో ఉన్నారో వారికి వ్యక్తిగతంగా స్త్రీలైతే వాళ్ళకి, అలాగే మగవాళ్ళు అయితే వారి యొక్క భార్యలకు కానీ సంతానానికి కానీ మంచి విదేశ అవకాశం కానీ వృత్తిపరమైనటువంటి అభివృద్ధి కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో ఇది ఒక వరకు హ్యాపీగానే ఉంటుంది. అలాగే మరి ఇంచుమించుగా జనవరి నాలుగో తారీఖు తర్వాత మరి నాలుగు ఐదో స్థానంలో ఏర్పడుతున్నటువంటి బుధాదిత్య యోగం, అంటే బుధుడు రవి కలిసి జనవరి నాలుగు నుంచి పద్నాలుగు వరకు ఐదో స్థానంలో సంచరిస్తూ ఉంటాడు. సో ఈ కారణం వల్ల జాతకుడు తనలో ఉన్నటువంటి టాలెంట్ పెరగడం వల్ల మంచి గుర్తింపు రావడం జరుగుతుంటుంది. తన యొక్క నైపుణ్యం కూడా పెరగడం జరుగుతుంటుంది. సాధారణంగా ఈ సింహరాశిలో ఎవరైతే సినిమా రంగంలో కానీ రాజకీయ రంగంలో కానీ ఉన్నారో వాళ్ళకి కానీ, అలాగే విద్యార్థులకి ఉపాధ్యాయ రంగంలో ఉన్న వాళ్ళకి ఒక మంచి గుర్తింపు రావడం జరుగుతుంది. వాళ్ళకి ఏదన్నా ఒక ప్రభుత్వ సత్కారం కానీ ఒక హోదా కానీ లభించే అవకాశం ఉంది. ఇది కూడా కొంతవరకు అనుకూలించే స్థితి బాగుంది. అయితే అష్టమంలో ఉన్నటువంటి రాహు చాలా వరకు ఏదో ఒక ఇబ్బంది, అంటే మీ యొక్క అభివృద్ధిని చూసి ఓర్వలేని వారు ఏదో విధంగా మీ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉంటారు. చిన్న తప్పుల్ని పెద్దదిగా చేసి చూపించే అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి అవకాశం ఎవరికి ఇవ్వకుండా జాగ్రత్తగా వహిస్తే మంచిది. అలాగే కుటుంబ స్థానంలో ఉన్నటువంటి కేతువు చిన్న చిన్న కుటుంబ సమస్యలు జాతకుడు అభివృద్ధికి ఆటంకంగా కలిగే అవకాశం ఉంది. స్వస్తి.